హలో అండి, అందరికీ నమస్తే. సమ్మర్ వచ్చేస్తుంది కదా, నిమ్మకాయలతో ఇలా sharbat చేసి పెట్టుకున్నామంటే సిక్స్ మంత్స్ వరకు నిలవ ఉంటుందండి. ప్రతిరోజు నిమ్మరసం తాగాలన్నా చేయాలన్నా నిమ్మకాయలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇలా మనం నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి ప్రిపేర్ చేసేసుకున్నామంటే ఎప్పుడు కావాలన్నా తాగేయొచ్చండి. ఇంటికి బంధువులు వచ్చినప్పుడైనా, లేదు మనకే బయట నుంచి వచ్చి అలిసిపోయినప్పుడైనా, జాబ్ చేసే వాళ్ళకి ఇలా చేసి పెట్టుకుంటే ఒక్కసారి సండే టైంలో చాలా యూజ్ ఉంటుంది. నేనైతే పదిహేను కాయలు తీసుకున్నానండి. మీరు ఒక పది కాయలు, ఏడెనిమిది కాయలు ఉన్నా కానీ ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. మనకు కాయలు ఎన్ని అనేది కాదండి, మనం రసం తీసుకుంటాం కదా, రసం కొలత అనమాట ఇది. అన్నిటిని అయితే ఇట్లా గింజలు రాకుండా నిమ్మరసం అయితే పిండేసుకొని, నాకైతే ముక్కాలు గ్లాస్ వచ్చిందండి రసం. నిమ్మరసం అయితే పావుసేరు గ్లాస్తో తీసుకున్నాను. మీకు గనక నిమ్మకాయలు కొద్దిగానే ఉండే పని అయితే చిన్న కప్పులతో ఏదైనా కొలత పెట్టుకోండి. నాకైతే ఎక్కువ వస్తుంది కాబట్టి గ్లాస్తో తీసుకున్నాను. చూసారు కదా, ఆల్మోస్ట్ నిండిపోతుందండి, కొంచెమే గ్యాప్ ఉంది, ముక్కాలు వరకు వచ్చేసినాయి. ఈ తొక్కులు కూడా మనం ఫ్రిడ్జ్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్న మంచి స్మెల్ వస్తుందండి. మిగిలినవి రాగి బిందెలు, ఇత్తడి బిందెలు, గిన్నెలు ఏమైనా పూజా సామాన్లు ఇలా తోమేసుకోవచ్చు. మనకు అవి కూడా వేస్ట్ చేసుకోని అవసరం లేదు. నిమ్మరసం మనకు ఎంతైతే వస్తుందో అంతకు నాలుగు తీసుకోవాలండి. ఒక నిమ్మకాయ రసం వచ్చింది కదా ఒక గ్లాసు, ఇలా నాలుగు గ్లాసులు చక్కెర తీసుకున్నాను, నాలుగు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. ఇదంతా ఫుల్ ఫ్లేమ్ మీదే చేసేసుకోవచ్చు, హై సెగ పెట్టేసుకొని చక్కెర కరిగే వరకు కలిపేసుకొని, మనకు జిగురు వస్తుంది కదండి, ఊరికే చక్కెర కరిగినట్టు కాకుండా అలా అని ముదురు పాకం కూడా రాకూడదు. చక్కెర కరిగాక కొంచెం జిగురు వచ్చి లైట్ తీగ వస్తుంది కదండి, అలా సాగినట్టు అంతే, ఆ స్టేజ్లో దించేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఎక్కువే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పావు సేరు అనేసరికి చక్కెర నాలుగు గ్లాసులు కదా, ఒక కేజీ చక్కెర పట్టేసింది. అలాగే ఒక లీటర్ నీళ్ళు కూడా పోసాను కదా, అందుకని నాకైతే కొంచెం లేట్ అయిందండి, అరగంట వరకు పట్టింది ఆ తీగ రావడానికి, తీగ పాకం రావడానికి. కొంచెం చేసుకునే వాళ్ళకైతే తొందరగానే అయిపోతుంది, పది పదిహేను నిమిషాలు. నాకైతే కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ పట్టిందండి చక్కెర కాగేదానికి. ఆ మధ్య మధ్యలో అయితే మనకు కొంచెం వేళ్ళతో చెక్ చేసుకుంటుండండి, జిగురు వచ్చినా చాలు, లేదంటే లైట్ తీగ పాకం అంతేనండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చేతితో పట్టుకొని చూసారంటే మీకు అర్థమైపోతుంది.
ఇప్పుడైతే వచ్చేసిందండి. నేను ఆఫ్ చేసేసుకుంటున్నాను, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదైతే పూర్తిగా చల్లారిపోవాలి, కంప్లీట్గా చల్లారాలండి. ఇలా చల్లారాక మనకు నిమ్మరసం తీసి పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో పోసి బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు నిమ్మరసం ఎంత ఈజీనో చూపిస్తానండి. మనం దోశ పిండి ఇడ్లీ పిండి గెరిట ఉంటుంది కదా, గుంత గెరిట, ఆ గెరిటతో అయితే ఒక గెరిట సరిపోతుంది ఒక గ్లాస్కి. మీరు ఫ్రిడ్జ్లో ఐస్ వాటర్ పెట్టుకున్నా లేదంటే ఐస్ క్యూబ్స్ పెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే ఐస్ వాటర్ లేవు, నాలుగు ఐస్ క్యూబ్స్ వేసుకొని వాటర్ వేసేసుకుంటే సరిపోతుందండి. ఒక్క గెరిట పంచదార పాకం వేసుకున్నాను. అలాగే నాలుగు ఐస్ క్యూబ్స్, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. ఐస్ వాటర్ ఉంటే ఐస్ క్యూబ్స్ కూడా అవసరం లేదు. ఒక గెరిట పాకము ఇలా వాటర్ పోసేసుకున్నామంటే అంతేనండి, రెడీ అయిపోయినట్లే. ఈ మిగిలిన పాకం గ్లాస్ బాటిల్ కనుక ఉంటే అందులో స్టోర్ చేసుకోండి. నాకు గ్లాస్ ఇంత పెద్దదైతే లేదు, అందుకని ప్లాస్టిక్ బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నానండి. సారీ, స్టోర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.